Bapatla జిల్లా చీరాల పట్టణంలో ఉన్న 23, 24, 25, 26, 27 వార్డులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ MLA ఆమంచి కృష్ణమోహన్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా చీరాలలో ఏ అభివృద్ధి జరగలేదు. నా హయాంలో రోడ్లు, వివిధ అభివృద్ధి పనులు జరిగాయి. కాంగ్రెస్ పార్టీ MLAగా గెలిచి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాను. కూరగాయల మార్కెట్, రహదారులు, అంబేద్కర్ భవన్ నిర్మించాం. ప్రస్తుతం MLA కరణం బలరాం పుణ్యమాని కూరగాయల మార్కెట్ దుర్గంధ భరితంగా మారింది. ఎంపీ అభ్యర్థి జేడీ శీలానికి నాకు మీ ఓటును వేసి గెలిపించండి, సదా మీకు అందుబాటులో ఉంటానని తెలిపారు.
నామానికి వందనాలు, కృతజ్ఞత స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. నువ్వు నమ్మదగిన దేవుడు, ఆశ్చర్యకరుడు దేవుడు ప్రభువా, నీ స్తోత్రాలు. దాసునైనా కృష్ణమోహన్ అయ్య గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. మరి హస్తం తరపున మీ దాసు నిలబడుతూ ఉండగానైనా మీ సన్నిధిని తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నానయ్యా. మీ దాసుని పక్షమున మీరుండి ప్రభువా గొప్ప విజయాన్ని మీరు అనుగ్రహించమని.
మనకి బలరాం తెరదీయటం జరిగింది. ఈ రెండు పార్టీల వాళ్ళు నాకు తెలిసి చీరాల చరిత్రలో అతి తక్కువ ఓట్లు కర్ణం బలరాంకి వస్తాయి అనేది నాకు స్పష్టంగా వాతావరణం అర్థమవుతా ఉంది. ఇంకా ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ చీరాల్లో లేనటువంటి ఒక విష సంస్కృతిని ప్రతి పనికి అధికారికంగా ముడిపడి ఉన్నటువంటి, లేదు ప్రజలకి స్వచ్ఛందంగా వాళ్ళ హక్కుగా పొందేటటువంటి పనిని కూడా పెద్దానికి ఒక రేట్ ఫిక్స్ చేశారు. గతంలో ఇసుక 1000 నుంచి 1200 రూపాయలు ఉండేది ఎలక్షన్స్ ముందు, 2019 ఎలక్షన్స్ ముందు. ఇవాళ 4-5 వేల రూపాయలు అయింది. అలానే రేషన్ షాపులు సంబంధించినటువంటి డీలర్లు ప్రతి వీధిలో ఉంటారు. మీ బంధువులు, మీ ఆత్మీయులు, స్నేహితులుగానే ఉంటారు. మీరు వాళ్ళని అడగండి, ప్రజల తాలూకా బియ్యాన్ని గౌరవంగా బ్రతికే డీలర్ని దళారుల కింద మార్చి 8 నుంచి 10 రూపాయలకి బియ్యం కొనిచ్చి వాటిని ఇతర దేశాలకి 30-35 రూపాయలకి సాక్షాత్ ఎమ్మెల్యేనే ఈ డీలర్ల ద్వారా కొనుగోలు చేసి అమ్ముకుంటుంటే ఇంకా ప్రజలకి దిక్కే ఉంది. ఈ విధంగా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడటం, దీనికి పరిష్కారం ఒకటే. అసలు అడ్రస్ ఎక్కడ ఉందో తెలియనటువంటి వ్యక్తికి ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఏముందనే భావనకి ప్రజలు వచ్చారు. ఇలా స్పష్టంగా కనపడుతుంది ఈ స్పందన చూస్తుంటే. ఖచ్చితంగా ఇటు వైఎస్ఆర్సీపీనే కాక ఇంత దోపిడీ చేస్తున్న మౌనంగా ఉన్నటువంటి కొండయ్య ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నాడో కొండయ్య గారికి కూడా ఇందులో భాగస్వామ్యం ఉంది పరోక్షంగా. కరణం బలరాం అంటే భయమా, లేకపోతే అతను చేసేది కరెక్టా? నువ్వు 2 సంవత్సరాల నుంచి మాట్లాడలేదు, ఈ రెండింటిలో ఒకటి. అలాంటప్పుడు నువ్వు భయపడేవాడివి, రేపు నీకు ఓట్లు వేయించుకొని కూడా ధైర్యంగా ప్రజల మధ్యలోకి వచ్చే సమస్యల్ని ఎలా ఎదుర్కొంటావు, పరిష్కరిస్తావు? లేదు కరణం బలరాం సక్రమంగా చేస్తాడు అన్నాడని నువ్వు భావిస్తే అతని మీద నువ్వు పోటీ చేయాల్సిన అవసరం లేదు. అందువల్ల వీళ్ళిద్దరూ ఒకే తానులో 2 ముక్కలు కాబట్టి ఎవరు కోట్లు వేసినా ప్రజలకి ఒకే రకమైనటువంటి నష్టం జరిగిద్ది. ఇది గమనించి 10 సంవత్సరాల్లో నేను నిత్యం ప్రజల మధ్యలో ఉన్నాను. మీ పిల్లలు చదువుకున్న పాఠశాలల్లో తిరిగేవాడిని. ప్రభుత్వ హాస్పిటల్లో ప్రతి నెల 3 గంటలు రివ్యూ చేస్తే గంట సేపు పేషెంట్స్ని అలానే వంటగదిలో, బ్లడ్ బ్యాంక్ దగ్గర, ఫార్మసిస్ట్.